హైవేస్ ఏపీలో త్వరలో ఈ సచివాలయ వ్యవస్థలు వార్డు ఉన్నాయి కదా, వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు మొత్తం ప్రక్షాళన జరగబోతోంది. మరీ ముఖ్యంగా చెప్పాల్సి వస్తే 11,162 గ్రామ సచివాలయాలు, 3,842 వచ్చేసి వార్డు సచివాలయాలు. ఈ లెక్కన మొత్తం తీసినప్పుడు 1,10,000 1,20,000 ఎంప్లాయీస్ ఉన్నారట. ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు రేషనలైజేషన్ కనుక చేస్తే ఒక్కో సచివాలయానికి 10 మందిని సిబ్బందిని పెట్టాలట. అండ్ ఇంతకుముందు ఎవరెవరు ఏం పని చేస్తారో మొత్తం ఫిల్టర్ చేసి ఖాళీగా ఉంటున్న ఎంతమంది, వర్క్ లోడ్ తక్కువ ఉండేది ఎంతమంది, వర్క్ లోడ్ ఎక్కువ ఉండేది ఎంతమంది మొత్తం చూసి రేషనలైజ్ చేసి పని అన్నది సమానంగా ఉండేలాగా, అండ్ వీళ్ళ త్రూ ఇంకేదైతే పనులు చేయొచ్చు ఏంటన్న వీళ్ళు ఆ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి మొత్తం సమీక్ష జరపబోతున్నారు. రానున్నటువంటి బడ్జెట్ సమస్య దీనికి మించి క్లారిటీ ఇచ్చే అవకాశం అనేది ఉంది. తర్వాత తల్లికి వందనం, దీనికి సంబంధించేసి అమ్మఒడి జగన్ హయాంలో. సో ఈ తల్లికి వందనానికి సంబంధించి ఏంటి, 15,000 జగన్ ఇస్తానని చెప్పి దానిని కాస్త కోతలు కోతలు పెట్టుకొని 12,000 ఇచ్చున్నాడు. అది కూడా ఇంట్లో అందరికి ఇస్తారని చెప్పేసి ఆమె భారత ప్రచారం చేసింది 2019లో. తీరా ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒకరికే అన్నారు. బట్ ఇప్పుడు వచ్చేసి వీళ్ళు గెలిచి గెలవగానే ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి హడావుడి చేసింది అదే వైసీపీ వాళ్ళు. బట్ వీళ్ళేమన్నారు, రేపు ఫైనాన్షియల్ ఇయర్ ఉంది కదా, సారీ రేపు అకాడమిక్ ఇయర్ ఉంది కదా, 2025-26 అకాడమిక్ ఇయర్కి గాను మేము జూన్ లోపే అందరికీ ఇచ్చేస్తున్నారు. ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి పర్ హెడ్ 15,000 రూపాయలు ఇస్తామని అన్నారు. వాళ్ళ కండిషన్స్ పెడతారా ఏంటి అన్నప్పుడు అవన్నీ కూడా రేపు అసెంబ్లీలో బడ్జెట్ సమస్యలు క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో క్లారిటీ ఏంటి, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తారు. జూన్ ఎండింగ్ లోపు, అంటే వచ్చే జూన్ ఎండింగ్ లోపు ఖచ్చితంగా దీనికి సంబంధించి ప్రాసెస్ కూడా కంప్లీట్ చేస్తానని అంటున్నారు. సో తల్లికి వందనం క్లారిటీ వచ్చింది, బడ్జెట్లో దానికి అలొకేషన్ మొత్తం చేయబోతున్నారు, కండిషన్స్ అన్నట్టు అప్పుడే చెప్తారు. సో జూన్ అంటే నాకు తెలిసి అప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతాయి. సో స్కూల్స్కి ఎంతమంది వచ్చారు ఏంటి, ఎంతమంది డ్రాప్ అవుట్ అయ్యారు ఏంటి మొత్తం చూసుకొని, ఇళ్ళ దగ్గర ఎంతమంది ఉన్నారు, గతంలో ఎంతమంది మానేశారు, ఇప్పుడు ఎంతమంది వస్తున్నారు మొత్తం లెక్కలు తీసుకొని then దాన్ని బట్టి అర్హులకు మాత్రమే అందే విధంగా వీళ్ళు ఇస్తారని నాకైతే అనిపిస్తాను. కమ్యూనిటీ సచివాలయ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, కొంతమంది పాపం హెవీ వర్క్లోడ్ ఇబ్బంది పడుతున్నారు. త్వరలో వారి గుడ్ న్యూస్ అయితే రావడం ఖాయం. అండ్ ఏపీలో ఇంకా ఊహించినటువంటి ఎన్నో మంచి మంచి విషయాలకు సంబంధించి డెసిషన్స్ అయితే రేపు బడ్జెట్ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి.